విశాఖ నగరాన్ని ప్రశాంతంగా ఉంచేందుకు చేపట్టాల్సిన చర్యలన్నీ తీసుకుంటున్నానని నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి అన్నారు. పలు నేరాలపై జైలుకెళ్లి తిరిగి బెయిల్పై బయటకు వచ్చిన వారి కదలికలపై ప్రత్యేక దృష్టి సారించామన్నారు. వారిలో నేర ప్రవృత్తిని తగ్గించేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నట్టు వెల్లడించారు. డాక్టర్గా ఉన్న నన్ను ఓ సంఘటన పోలీస్ అధికారిగా మార్చేసిందన్నారు. 1990 సంవత్సరంలో వెస్ట్ బెంగాల్లో ఓ పోలీస్ స్టేషన్ వద్ద సామాన్య కుటుంబం ఎదుర్కొన్న క్లిష్ట పరిస్థితులను చూసి చలించిపోయానని, అక్కడ జరిగిన సంఘటన చూసి పోలీస్ అధికారిగా మారాలని నిర్ణయం తీసుకున్నానని చెప్పారు. కమిషనరేట్లో క్రైమ్ రిపోర్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన ముఖాముఖి కార్యక్రమంలో సిపి మాట్లాడారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ ద్వారా ఎన్నో సత్ఫలితాలు సాధించవచ్చునన్నారు. తన కెరీర్లో ఎన్నోసార్లు నిరూపితమయ్యాయన్నారు. ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా నేరుగా ఫోన్ ద్వారా గానీ వాట్సాప్ మెసేజ్ రూపంలో గానీ తెలియజేయవచ్చునన్నారు. నగరంలో శాంతి భద్రతల పరిరక్షణ, నేరాల నియంత్రణ, ట్రాఫిక్ క్రమబద్ధీకరణ, సైబర్ నేరాల నియంత్రణకు ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తున్నట్టు సిపి వెల్లడించారు. దీంతో పాటు పలు అంశాలపై ఆయన ముఖాముఖిగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు దాడి రవికుమార్, సతీష్ బాబు, ఉపాధ్యక్షులు Seshagiri, Nallaramu, organising secretary Banoji, working president MSR తదితరులు పాల్గొన్నారు. 500 కోట్లతో ఆలయాల పునర్నిర్మాణానికి పనులు మొదలుపెట్టాం. దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వెల్లడి. ద్వారకానగర్లో డైమండ్ జ్యువెలరీ షాప్లో భారీ చోరీ, నిందితుడిని అరెస్టు చేసి 1,29,00,000 విలువైన ఆభరణాలు స్వాధీనం చేసుకున్నామన్న సిపి బాగ్చి.